మెదక్ జిల్లా రామాయంపేట మండలం రాయిలాపూర్ గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెద్దమ్మ దేవాలయం పంచమ వార్షికోత్సవం పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలో పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. కళ్యాణం అనంతరం అమ్మవారికి ఒడి బియ్యం సమర్పించి మహిళలు మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సాయంత్రం గ్రామంలో బోనాల ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ప్రత్యాహరణ ధ్యానాధారణ సమాధ్యష్టాంగ యోగ నిరతానాం జన్యోద్భవశంకరాహార్యాది ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మ గరుత్మాంగదార్జున ధ్రువ భజన వశిష్ఠాత్రికస్యవాజాపాయాది మహర్షీణాం సీతారుంధతి అహల్యా తారా కుంతి మందోదరి మహాపతివ్రతానాం నాటక అలంకార కావ్య భరతతర్క మీమాంసాది వేదశాస్త్ర పురాణానాం నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ ఏకాదశ స్థాన ఫలాన్ మరలా భవంతో బ్రువంతో. ఇద్దరు ఒకటేసారి పెట్టండి. మీరిద్దరు దంపతులు అయ్యగారి దగ్గరికి పోండి. ఇక్కడ దిక్కున్న ముగ్గురు దంపతులు అమ్మగారి దగ్గర ఉండండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.